ఓట్ల పండుగ వచ్చిందంటే ఊరంతా రాజకీయాలే. ఓవైపు అభ్యర్థులు, మరోవైపు వారి కుటుంబ సభ్యులు ఓట్ల కోసం పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. చేవెళ్ల లోక్సభ స్థానానికి పోటీ పడుతున్న కాంగ్రెస్, భారాస, భాజపా అభ్యర్థులు ప్రచారంతో దూసుకుపోతుండగా వాళ్ల సతీమణులు సైతం రంగంలోకి దిగారు. భర్త గెలుపు కోసం మండుటెండల్లో చెమటోడుస్తున్నారు. మా ఆయనకే ఓటు అంటూ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం గెలుపును కాంగ్రెస్, భారాస, భాజపా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఆ పార్టీల అభ్యర్థులు నువ్వా నేనా అంటూ సవాళ్ల మీద సవాళ్లు విసురుకుంటున్నారు. వారికి తోడుగా వాళ్ల సతీమణులు రంగంలోకి దిగి భర్తల గెలుపు కోసం ఆరాటపడుతున్నారు. చేవెళ్ల లోక్సభ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఉదయం, సాయంత్రం ఇంటింటా ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. నేను ఫలానా పార్టీ అభ్యర్థి భార్యను, మీ ఓటు మా ఆయనకే వెయ్యాలని కరపత్రాలు పంచుతూ గ్రామాల్లో సందడి చేస్తున్నారు. ఇంతకుముందు వారిని చూడని ఊరి జనాలు ఆమె ఫలానా ఆయన భార్య అని ఓట్ల కోసం వచ్చారంటూ గుసగుసలాడుకుంటున్నారు. చేవెళ్ల కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి సతీమణి సీతారెడ్డి భర్త గెలుపు కోసం ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఊరువాడా తిరుగుతూ చేయి గుర్తుకు ఓటు వెయ్యాలని కోరుతున్నారు. కాంగ్రెస్ సర్కార్ అమలు చేసిన గ్యారంటీల్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెడుతున్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి గడప గడపకు తిరుగుతూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ప్రజల కోసం తపించే తన భర్త రంజిత్ రెడ్డికి మరో అవకాశం ఇవ్వాలని సీతారెడ్డి కోరుతున్నారు.
రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన కృషి, ప్రజల కోసం ఆయన పడ్డ కష్టం ప్రజలందరికీ తెలియచేయాలి. మంచి ఎంపీగా ఆయన ఒక మంచి లీడర్ని మళ్ళీ వాళ్ళు ఎన్నుకొని వాళ్ళ అభివృద్ధికి చేవెళ్ల ప్రాంతానికి ఆయన అవసరము, కాన్స్టిట్యుయెన్సీ కానివ్వండి, మన రాష్ట్రానికి కావాల్సిన ఏదైనా కూడా గలమెత్తి అడగగలిగే వ్యక్తి కాబట్టికే రంజిత్ రెడ్డి గారిని సపోర్ట్ చేయమని అడుగు. ఐదు సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధిని కానివ్వండి, ప్రజలకు ఆయన చేసిన సహాయాన్ని చెప్పుకునే మేము ఇవాళ ప్రజల మధ్యలోకి వెళ్తున్నాము. మరి మరొకసారి ఈ ఎన్నికల్లో ఆయనను గెలిపించాలని ప్రజలందరినీ మేము కోరుకుంటున్నాం. ప్రజలందరి రెస్పాన్స్ చాలా పాజిటివ్గా ఉంది.
భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి సతీమణి సంగీతారెడ్డి సైతం భర్త తరపున ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. IT ఉద్యోగులు, గేటెడ్ కమ్యూనిటీలోని ప్రజలతో ప్రత్యేక సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తూ విశ్వేశ్వర్రెడ్డి విజన్ గురించి వివరిస్తున్నారు. గత ఎన్నికల్లో కుట్ర చేసి తన భర్తను ఓడించారన్న సంగీతారెడ్డి ఈసారి ఆ తప్పు జరగకుండా భాజపాకు ఓటు వెయ్యాలని కోరుతున్నారు.
లాస్ట్ టైం ఆయనకు ఆయన మోసం, చిన్న ఇది చీటింగ్తోని లూజ్ చేశారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని అందరు ఒక కక్షతోని ఆయనను గెలిపియాలని చూస్తున్నారు. ఊర్లకు చూస్తున్నా ఈ గేటెడ్ కమ్యూనిటీస్, డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, వాళ్ళకు ఇల్లులు లేదు, చిన్నపిల్లలకు వేరే సమస్యలు ఉన్నాయి, ఆడవాళ్ళకు చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ చూసి లైన్ భరోసా ఫోన్ లైన్ అని స్టార్ట్ చేశారు. ఆ దానికి అన్నిటికీ సపోర్ట్ చేస్తందుకు జాబ్ క్రియేషన్ కానీ, ఫార్మర్స్కు సపోర్ట్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఆయన లక్షల మందికి సహాయం చేయాలా, ఉపయోగపడాలా, వాళ్ళ బాగా మంచిగా వాళ్లకు అభివృద్ధి తీసుకోవాలా, వాళ్ళ జీవితంలో మంచిగా ఉండాలని ఆ ప్రేరణతోని ఆయన బిజినెస్ వదులుకొని పబ్లిక్ సేవలోనే ఉంటున్నారు. అలానే మీరందరూ తప్పకుండా ఆయనను గెలిపించి ఆయన ఇంకా సేవ చేస్తందుకు ఒక అవకాశం ఇస్తారని నా నమ్మకం ఉంది.
భారాస అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కు తోడుగా ఆయన సతీమణి చంద్రకళ, కుమారుడు వీరేష్ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని మాదాపూర్, గచ్చిబౌలి, కొండాపూర్, మణికొండ ప్రాంతాల్లో కార్యకర్తలతో కలిసి చంద్రకళ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కారు గుర్తుకు ఓటు వేసి కాసానిని గెలిపించాలని కోరుతున్నారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో సతీమణుల ప్రచారం ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ఇల్లాలి ప్రచారం భర్తకు ఎన్ని ఓట్లు తీసుకొస్తుందో వేచి చూడాలి.